ఈ అమ్మాయి ఒక ముసలి వ్యక్తితో పాటు సముద్రంలో తప్పిపోతుంది. అలా వీరు మూడు రోజులు తిరుగుతూ ఉండగా వీళ్ళకి ఆ సముద్రంలో ఒక ఐలాండ్ కనపడుతుంది. దీంతో వీళ్ళు తమ బోట్ను సముద్రంలోనే వదిలి ఒక లైఫ్ బోట్ తీసుకుని సముద్రంలో నుండి ఆ ఐలాండ్ లోకి వెళ్తారు. అయితే వీళ్ళకి ఆ ఐలాండ్ లో తినడానికి ఆహారంతో పాటుగా త్రాగడానికి మంచినీరు కూడా దొరుకుతుంది. దీంతో వీళ్ళు ఆ రాత్రికి అక్కడే ఉన్న ఒక గుహలో తమ క్యాంప్ ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఆ ఐలాండ్ మొత్తంలో వీరిద్దరూ మాత్రమే ఒంటరిగా ఉండడంతో ఈ ముసలి వ్యక్తికి ఈ అమ్మాయిపై కోరిక కలుగుతుంది. అందుకని ఇతడు తాడు ఎలా కట్టాలో నేర్పిస్తానని ఈమె రెండు చేతుల్ని జోడించి కావాలనే ఈమె చేతిని కట్టేస్తాడు. అప్పుడు ఈ అమ్మాయికి ఈ ముసలి వ్యక్తిని చూసి భయం కలుగుతూ ఉంటుంది. అప్పుడు ఇతడు మనం ఈ ఐలాండ్లో నుండి బయటపడతామో లేదో తెలియదు, అందుకని ఈ రాత్రికి మనిద్దరం గడుపుదామని ఈ అమ్మాయితో అంటూ ఉంటాడు. ఇది విని ఈమెకు కోపం వచ్చి ఇతడి దగ్గర ఉన్న గన్ను లాక్కుని వెంటనే ఈ ముసలి వ్యక్తికి గురిపెట్టి ఇతన్ని కాలుస్తూ ఉంటుంది. కానీ అందులో బుల్లెట్లు లేకపోవడం వల్ల ఆ గన్ను పేలదు. వెంటనే ఈ ముసలి వ్యక్తి ఈ అమ్మాయి మీదకు దూకి ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఈ అమ్మాయి అతి కష్టం మీద ఈ వ్యక్తి నుండి తప్పించుకుని ఆ గుహలో నుండి ఐలాండ్ లోకి పారిపోతుంది. అలా రాత్రంతా ఈమె సముద్రం ఒడ్డున ఆ ముసలి వ్యక్తికి దొరకకుండా దాక్కుంటుంది. మరుసటి రోజు ఉదయం ఈమె పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ ముసలి వ్యక్తి కొండపై నుండి ఈ అమ్మాయిని గన్తో కాలుస్తూ ఉంటాడు. ఇంతలో ఇతడు అదుపు తప్పి ఆ కొండపై నుండి జారిపోతాడు. అప్పుడు ఈ అమ్మాయి వెనక్కి చూడకుండా పరిగెట్టుకుంటూ వెళ్లి వీళ్లు వచ్చిన లైఫ్ బోట్ ఎక్కి తిరిగి తన బోటు దగ్గరికి వెళ్తుంది. కానీ అప్పటికే ఆ బోటు డ్యామేజ్ అయ్యి అందులోకి నీళ్లు వచ్చేస్తాయి. మళ్లీ ఈమె బోటులో నుండి లైఫ్ బోట్ ఎక్కి ఈ సముద్రం నుండి ఎలా బయటపడాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది. ఆ తరువాత ఈమె ఏం చేసిందో చూడాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.